ఈరోజు టాపిక్ ఏంటంటే, నిన్న మనం కాకినాడకు సంబంధించిన విజయశాంతి అనే కానిస్టేబుల్ ఒక చంటి బిడ్డను ఎత్తుకుని రాత్రిపూట రోడ్డు మీద నిలబడి ట్రాఫిక్ని క్లియర్ చేసిందని చెప్పేసి మనం అందరం గొప్పగా చెప్పుకున్నాం. ఆ మహిళలాగానే చక్కగా అందరూ నేర్చుకోవాలి, మానవ సేవే మాధవ సేవ అనే విధంగా ఉండాలి. మన పని కాదు, మన డ్యూటీ అయిపోయింది, మన పని కాదు అని అనుకోకూడదు. ఏ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళైనా సరే ఇలా చక్కగా చేయండి అని చెప్పేసి మనం మంచి మాటనే చెప్పాం. అయితే ఇక్కడ విచిత్రం ఏంటి అని అంటే, ఆ అమ్మాయి గురించి ఒక్కొక్క విషయాలు బయటకు వస్తున్నాయి. ఇది పండగ రోజున జనవరి 16 సంక్రాంతి రోజునేమో జరిగింది. ఆ 2 రోజుల తర్వాత హోమ్ మినిస్టర్ గారు అమ్మాయిని ఇంటికి పిలవడం, వాళ్ళిద్దరినీ సన్మానించి ఆ అమ్మాయికి పసుపు బొట్టు, తాంబూలం ఇలా పెట్టడం ఇవన్నీ కూడా జరిగాయి. అయితే అసలు విషయం ఏంటి అని అంటే, ఆ అమ్మాయి ఇదంతా ప్లాన్ కావాలనే చేసింది. భార్యాభర్తలు ఇద్దరు కూడా కానిస్టేబుల్గా పనిచేస్తూ రాజమండ్రి ఎయిర్పోర్ట్లో పనిచేసే భర్తని క్రమశిక్షణ చర్యల కింద ఇప్పుడు పల్నాడు జిల్లాకి ట్రాన్స్ఫర్ చేశారు. ఇప్పుడు ఆ భర్తని ఇక్కడికి రప్పించుకోవడం కోసం ఆ అమ్మాయి ఈ ప్లాన్ అంతా కలిసి చేసింది. భార్యాభర్తలు ఇద్దరు కూడా ఆలోచించే చేశారు. వీళ్ళు గతంలో కూడా ఫేక్ సర్టిఫికెట్లు చూపించి, డిఎస్సి రాసి ఫేక్ ఐడి కార్డులు అవి చూపించి టీచర్ జాబ్ కూడా కొట్టింది. అక్కడ విద్యాశాఖ అధికారులు కూడా ఈ అమ్మాయిని డిస్మిస్ చేశారు. మళ్ళీ ఇక్కడికి వచ్చిందని చెప్పేసి ఇలా ఆ అమ్మాయి మీద రకరకాల ఆరోపణలు వస్తున్నాయి. ఇంకా ఏది నిజం అనేది అయితే ఇంకా విషయం బయటకు రాలేదు. ఒక మహిళ అయ్యుండి ఒక గవర్నమెంట్ ఉద్యోగం చేస్తూ ఇలాంటి ప్లాన్లు వేసిందని అంటే, నేను దొరికిపోయాను అంటే నా పరిస్థితి ఏంటని కొంచెమైనా అమ్మాయికి ఆలోచన ఉందా? అంటే ఇప్పుడు ట్రాన్స్ఫర్లు అనగానే అంత తొందరగా సాధ్యమయ్యే పని కాదు. ఎవరికి నచ్చిన చోట అక్కడ వేసుకోవాలని అంటే అది అంతకన్నా కుదిరే పని కాదు. ఇప్పుడు ఇక్కడున్న భర్తను తీసుకువెళ్ళి ఎక్కడో దూరంగా వేసేసరికి ఇక్కడ ఈ అమ్మాయి మంచి పేరు రావాలన్న ఆలోచనతోటి ఇంత మంచి ప్లాన్ వేసింది. ఆ అమ్మాయి గురించి పోలీస్ స్టేషన్లో అంతా ఎంక్వైరీ చేస్తే ఈ అమ్మాయి ఉద్యోగమే సరిగ్గా చేయదు, ఇంకా బయట సేవా కార్యక్రమాలు ఇంకేం చేస్తుందని ఇప్పుడు ఎంక్వైరీ చేస్తుంటే ఒక్కొక్క విషయం బయటకు వస్తున్నాయి. అసలు ఆ అమ్మాయి చంటిబిడ్డను ఎత్తుకుని డ్యూటీకి రావాల్సిన అవసరం ఏంటి, పిల్లల్ని తీసుకుని అసలు డ్యూటీకే రాకూడదు, ఎందుకు వచ్చిందని చెప్పేసి ఇంకొంతమంది ఆ అమ్మాయిని ఈ రకంగా ప్రశ్నిస్తున్నారు. ఏది ఏమైనా ఇప్పుడు ఆ అమ్మాయి చేసిందంతా ఫేక్ అని చెప్తున్నారు. ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటంటే, హోమ్ మినిస్టర్ గారు అసలు ఈ అమ్మాయి గురించి ఎంక్వైరీ చేయకుండా ఆ అమ్మాయిని ఇంటికి ఎలా పిలిచారు, అలా అమ్మాయికి ఎలా సన్మానం చేశారని ఈ రోజున ప్రతి ఒక్కరు అడుగుతున్నారు. హోమ్ మినిస్టర్ గారు ఇంటికి పిలిచి ఆ అమ్మాయితో ఆ రకంగా మాట్లాడడం, నారా లోకేష్ గారు ఆ అమ్మాయిని అభినందించడం, ఆ అమ్మాయిని అభినందిస్తూ ట్వీట్లు చేయడం, ఆ ఏపీలో ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా ఆ అమ్మాయిని ఓ ఇదిగా అభినందించారు. అసలు ఇంత ఎంక్వైరీ చేయకుండా ఆ అమ్మాయి గురించి తెలుసుకోకుండా వీళ్ళందరూ ఆ అమ్మాయిని ఏ రకంగా సపోర్ట్ చేశారు అంటే, ఆ అమ్మాయి ఎక్కడ డ్యూటీ చేస్తుందో తెలుసు, ఏ పోలీస్ స్టేషన్లో ఉందో తెలుసు, ఎవరి గురించి అన్నా తెలుసుకోవాలని అంటే నిమిషాల మీద తెలుసుకోవచ్చు. ఓ ఇవేమీ తెలుసుకోకుండా ఆ అమ్మాయిని హోమ్ మినిస్టర్ గారు ఇంటికి ఎలా పిలిచారు? అందరూ కూడా అదే తప్పు పడతారు కదా. మరి ఎమ్మెల్యేలు కానీ పెద్ద పెద్ద వాళ్ళు అందరూ కూడా ఆ అమ్మాయిని ఓ గొప్పగాని పైకి లేపారు. ఎక్కడైనా ఏదైనా జరుగుతుందని అంటే మీడియా వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు. ఇప్పుడు హోమ్ మినిస్టర్ గారు తీసుకొచ్చి ఆ అమ్మాయికి ఇంట్లో అలా ఆ రకంగా టిఫిన్ పెట్టి తాంబూలం ఇచ్చారని అంటే సోషల్ మీడియాలోకి ప్రచారం చేశారు. అలాగే ఇంటర్వ్యూలు ఇచ్చింది ఆ అమ్మాయి. పల్లెటూరుకు వెళ్ళి మీడియా వాళ్ళు అందరూ కూడా ఆ అమ్మాయి దగ్గర ఇంటర్వ్యూలు తీసుకున్నారు. ఇగో నా పరిస్థితి ఇది, మాకు నాన్న లేరు, అమ్మ లేరు అని అంటూ ఏవేవో కబుర్లు చెప్పి నేను ఇక్కడ చదువుకున్నాను, అక్కడ చదువుకున్నాను, అన్నవరంలో సేవా కార్యక్రమాలు చేసేదాన్ని, నాకు చాలా మంచి పేరుంది, ఇది ఇది మా పిల్లలు ఒక చోట, నేను ఒక చోట, మా ఆయన ఒక చోట ఉన్నాము, చాలా ఇబ్బందిగా ఉంది, బాధగా ఉందని ఇలా ఏవేవో తన బాధలన్నీ చెప్పుకొచ్చింది. అందరూ కూడా నిజమే అనుకున్నారు. అంటే ఆ అమ్మాయి మీడియా వాళ్ళని కూడా బురుడి కొట్టించింది, మీడియా వాళ్ళకు కూడా అబద్ధాలు చెప్పింది. ఇది సంక్రాంతి రోజున జరిగినప్పుడు ఆ 2 రోజుల తర్వాత హోమ్ మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళింది అని అంటే ఈ లోపు అమ్మాయి గురించి మొత్తం ఎంక్వైరీ చేసిన తర్వాత ఆ అమ్మాయిని పిలిచుంటే బాగుండేది. అంతా జరిగిన తర్వాత ఇప్పుడు ఆ అమ్మాయి గురించి అన్నీ ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయని అంటే ఎంత సిగ్గుచేటండి. అంటే హోమ్ మినిస్టర్ గారు ఏం చేస్తున్నారు, ఇవేమి గమనించుకోరా, ఎవరిని పడితే వాళ్ళని పిలిచేసి సన్మానాలు చేసేస్తారా అని చెప్పేసి ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రశ్నిస్తారు. అందరినీ ఏ రకంగా బురుడి కొట్టించిందో ఇప్పుడు మనం చూసాం. ఏది ఏమైనా అండి, ఆ అమ్మాయి ఇప్పుడు ఏదో ఫేమస్ అయిపోదామని, భర్తను ఏదో ఇక్కడ ట్రాన్స్ఫర్ చేయించి తీసుకొచ్చేద్దామని ఈ రకంగా ప్లాన్లు వేసింది. ఈ రోజున మనం ఏదో ఒకటి అబద్ధం చెప్పేసి ఏదో ఫేమస్ అయిపోదామని అనుకుంటాం, కానీ ఏదో ఒక రోజున నిజం తెలుస్తుంది. ఈ జనాలే ఎంత పైకెత్తారో ఆ జనాలే కింద డామ్ అని పాడేస్తారు. ఈ అమ్మాయి లాగానే చాలా మంది సేవా కార్యక్రమాలు చేసేవాళ్ళు ఉన్నారు, కానీ అవేమి వీడియోలు పెట్టుకుని వాళ్ళు ఏమి బయట చూపించుకోరు, అవేమి బయటికి కనిపించవు. ఈ అమ్మాయి కావాలని ఇదంతా చేసింది. వాళ్ళ అత్త మీద కూడా కంప్లైంట్లు ఉన్నాయి. వీళ్ళిద్దరు భార్యాభర్తలు కూడా చిన్న చిన్న తప్పులు కూడా చేశారు. ఎస్ఐ అని అంటూ ఒక అతనికి సపోర్ట్ చేసి అతనికి ఏదో ఎస్ఐ అని బెండప్పులు ఇచ్చి జనాలను మోసం చేసి డబ్బులు తీసుకున్నారని ఇలాంటి విషయాలు కూడా చాలా బయటకు వస్తున్నాయి. ఇప్పుడు ఆ అమ్మాయి గురించి మొత్తం ఎంక్వైరీ చేసిన తర్వాత మళ్ళీ ఏంటనేది మనకు సమాచారం అయితే తెలుస్తుంది. కానీ ఎవరైనా సరే అండి, కష్టపడి చదువుకున్నప్పుడు ఆ మీకు వచ్చిన ఉద్యోగాన్ని చక్కగా కాపాడుకోవాలి. కానీ ఇలాంటి తింగర పనులు, ఇలాంటి తెలివితేటలు, అతి తెలివితేటలు ఉపయోగించారని అంటే అది మీ జీవితాలకే దెబ్బ అవుతుంది. ఈ చెప్పినవన్నీ అబద్ధం అని చెప్పేసి కావాలనే చేసిందని కనుక అది రుజువైంది అని అంటే ఇప్పుడు ఆ అమ్మాయి మీద కూడా క్రమశిక్షణ చర్యలు తీసుకుంటారు. ఒక హోమ్ మినిస్టర్ నిన్ను ఇంటికి పిలిచి ఇంత సన్మానించింది అని అంటే నువ్వు ఒక మంచి పని చేసేవనే కదా ఆవిడ పిలిచారు. కానీ ఇప్పుడు నువ్వు ఇంతమంది జనాలను నువ్వు మోసం చేసి కావాలని చేసి అబద్ధాలు చెప్పి నేను ఇక్కడ చేశాను, అక్కడ చేశాను, అది చేశాను, ఇది చేశానని నువ్వు ఎలా నమ్మించి చెప్పేశావు? మీడియా వాళ్ళ ముందర ఎందుకు అబద్ధాలు చెప్పావు? మరి ఇవన్నీ కూడా ఇప్పుడు నిలదీసి అడుగుతారు కదా ఎవరైనా. అంటే ఏదైనా సరే పెరుగుడు పెరుగుడు కొరకే అని అన్నట్టు రాత్రికి రాత్రి ఫేమస్ అయిపోవడం, తెల్లారి డమ్మని పడిపోవడం, ఇలాంటివి మనం చాలా మందిని చూసాం. ఎవరు కూడా ఇలాంటి తప్పులు చేయకండి, నిజాయితీగా పనిచేయండి. అది అనుకోకుండా ఎప్పుడైనా మీరు కనుక అధికారుల దృష్టిలోకి వెళ్ళారని అంటే ఖచ్చితంగా మీకు ఆ మంచి పేరు వస్తుంది. కానీ ఇలాంటి మోసాలు చేసి అందరినీ నమ్మించి రకరకాల ప్లాన్లు వేసి ఎందుకు పోలీసులు ఎంత తెలివిగల వాళ్ళు అందరికీ తెలిసిన విషయమే. ఒక దొంగే ఎన్నో తెలివితేటలు చేస్తే పోలీసులు వాడిని ఏదో రకంగా పట్టుకుంటారు. మరి అలాంటిది పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండి పోలీసులు ఎలా పట్టుకుంటారో అన్ని విషయాలు తెలిసి కూడా ఒక పోలీస్ కానిస్టేబుల్ ఈ రకంగా ప్లాన్లు వేసిందని అంటే నిజంగా అది చాలా విచిత్రంగా అనిపిస్తుంది. అక్కడ సజ్జనార్ సారే కావచ్చు, నారా లోకేష్ గారే కావచ్చు, ఎమ్మెల్యేలు, కలెక్టర్లు అందరూ కూడా అమ్మాయిని అభినందించారు అని అంటే ఈ రోజున అది ఫేక్ అని తెలిసిందని అంటే నిజంగా సిగ్గు అనిపిస్తుంది. గవర్నమెంట్ ఉద్యోగం అనేది ఈ అమ్మాయి ఒక్కతే చేయట్లేదు, ప్రపంచంలో చాలామంది గవర్నమెంట్ ఉద్యోగాలు చేస్తున్నారు. ఎవరికి ఉండే ఇబ్బందులు వాళ్ళకున్నాయి. ఆడవాళ్ళకి పిల్లలు ఉన్న వాళ్ళు ఉన్నారు, ఫ్యామిలీలు ఉన్న వాళ్ళు ఉన్నారు, ఇంట్లో అత్తమామను చూసుకుని వెళ్ళేవాళ్ళు, తల్లిదండ్రులను చూసుకుని వెళ్ళేవాళ్ళు, ఇలా ఇబ్బందులు పడేవాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళందరూ కూడా ఏమీ ఫేమస్ అవ్వలే. గంట సేపు ఈ అమ్మాయి పిల్లాడిని ఎత్తుకుని రోడ్డు మీద నిలబడింది అనేసరికి మరి కావాలని ప్లాన్లు వేసుకుంది కాబట్టి ఈ అమ్మాయి అది ఎవరో వీడియో తీశారు, నాకు అసలు తెలియదు, ఒక పెద్ద ఆయన వచ్చి తీశారు, అది సోషల్ మీడియాలో వైరల్ అయిపోయింది, నన్ను ఇంత బాగా గుర్తిస్తారని నాకు తెలియదని ఇలాగ ఏవేవో మాటలు చెప్పింది. అక్కడ జరిగిన దాన్నే మీడియా వాళ్ళు కూడా ఇలాగ హైలైట్ చేశారు. దాన్ని చూసి మనమందరం కూడా మాట్లాడాం. అంత హోమ్ మినిస్టర్ గారు పిలిచారు అని అన్నప్పుడు ఎవరైనా నిజమే అనుకుంటారు కదండి. అది ఫేక్ న్యూస్ అని ఎవరు అనుకోం కదా. ఇప్పుడు అమ్మాయి మీద మరి ఏం క్రమశిక్షణ చర్యలు తీసుకుంటారో, మరి ఇప్పుడు అమ్మాయి పరిస్థితి ఏంటి, ఆ అమ్మాయిని అడిగితే ఏం సమాధానం చెప్తుందో ఇవన్నీ కూడా మనం వేచి చూడాలి. ఇప్పుడు అమ్మాయి ప్లాన్ అంతా ఏంటి అని అంటే రిపబ్లిక్ డే జనవరి 26న ఈ పోలీస్ శాఖలో ఉన్న పనిచేసిన వాళ్ళందరికీ కూడా అవార్డులు అలాంటివి ఇస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం మనం చూస్తూ ఉంటాం. చక్కగా పనిచేసిన వాళ్ళందరినీ కూడా గుర్తించి అలాంటి వాళ్ళకి అవార్డులు అవి ఇస్తూ ఉంటారు. ఇప్పుడు అందులో భాగంగా ఈ అమ్మాయి జనవరి 26న నేను కూడా ఏదో ఒక అవార్డు తీసుకోవాలి, ఒక మంచి పేరు తెచ్చుకోవాలి, నన్ను కూడా అందరూ గుర్తించాలన్న ఆలోచనతోటి ఇలాంటి తింగర పని చేసిందనమాట. మరి పోలీసు వాళ్ళు ఏం మరి ఎలాంటి చర్యలు తీసుకుంటారో మనం కూడా వేచి చూద్దాం. మళ్ళీ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.